నమస్తే, S eight news కు స్వాగతం. మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ జెండాను ఆవిష్కరించిన దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ఈ రోజు నుంచే ప్రారంభించడం జరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే చెప్పినట్లుగా కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల పథకాలను రాష్ట్ర ప్రజలకు ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరాలని అన్నారు. ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త ప్రజల వద్దకు వెళ్లి వారి యొక్క సమస్యలు పరిష్కరించి వెంటనే వారికి కాంగ్రెస్ పార్టీ పథకాలను ఇంటింటికి అందించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, ఉపాధ్యక్షులు శ్రీనివాస్, జనరల్ సెక్రటరీ కొండి శ్రీనివాస్, దుబ్బాక నియోజకవర్గ యూత్ అధ్యక్షులు సాయి కుమార్ గౌడ్, ఎస్సీసెల్ అధ్యక్షులు నరసింహులు, ఫిషర్ అధ్యక్షులు సోమ వెంకటేష్, వివిధ గ్రామాల అధ్యక్షులు, సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ యూత్ నాయకులు సండ్రుగు శ్రీకాంత్, కాషాబోయిన భాస్కర్, బాలరెడ్డి, చిట్టాబోయిన వెంకటేష్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మొత్తం ఇట్లా నడితే
జర ఇంకా వెడల్పు చేసుకోరు, మా అందరూ వస్తారు.
ఇంకా దగ్గర కొట్టేసి బస్.
జరుగు, మీరు మీరే రారు, మాకే
కొంచెం జరిగే ఏ వచ్చిన తీసాను.
ఒక సైడ్కు ఉండన్న జర కొద్దిగా.
సార్ కొంచెం సైడ్కి రావాలి సార్. సార్ కొంచెం సైడ్కి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
నూట ముప్పై ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు ఆరు గ్యారంటీల అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రజలకు మంచి రోజులు వస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిందో ఖచ్చితంగా మాట ఇస్తే కట్టుబడి ఉండే పార్టీ కాబట్టి ఈరోజు నూట ముప్పై ఎనిమిదవ రో ముప్పై ఎనిమిది మన సందర్భంగా ప్రజలకు ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిన మన ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు మరి ఈ కార్యక్రమాన్ని ప్రజలలోకి తీసుకెళ్లి కార్యకర్తలందరూ కూడా మరి ప్రజలకు కావాల్సిన అప్లికేషన్స్ అన్ని కూడా వాళ్ళతో చేయించి మరి ఆ సంబంధిత అధికారులకు అందించి మరి రాబో రోజుల్లో ఏవైతే ఆరు గ్యారంటీలకు ప్రజలకు ఇచ్చేటట్టు మనం అందరినీ కలుపుకొని మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా సమాయత్తం కావాల్సిన అవసరం ఉంది. మనం ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చినామో అవి ఖచ్చితంగా అమలు చేద్దాం. కాబట్టి కార్యకర్తలు కూడా దీన్ని యుద్ధ ప్రతిపాదన మన అధికారుల వెంబడి ఉండి ప్రతి ఒక్కరి లబ్ధిదారుడికి ఆ పథకాలు అందేటట్టు మీ యొక్క శ్రద్ధ వహించి మీరు గ్రామాలలో తిరగాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.